Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ముకుంద అయితే మీరాలాగా ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఎన్నో ప్లాన్లు చేసుకుంటూ చివరాఖరకు కృష్ణకు అమ్మతనాన్ని దూరం చేయాలి అనుకుంటుంది. మరోపక్క కృష్ణ వాళ్ళు సరోగసి ద్వారా అయినా సరే పిల్లల్ని కందాం అని అనుకున్నప్పుడు ముకుంద అందులోనూ కూడా తన చేతి వాటాన్నైతే ప్రదర్శించబోతుంది. కానీ చివరాఖరకు ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు మన ఆదర్శ్ అయితే. ముకుంద జీవితంలో మర్చిపోలేని తన జీవితం మీదే దెబ్బ కొట్టబోతున్నాడు ఆదర్శ్ అయితే. మరి ఇంతకీ ఆదర్శ్ ఏం చేయబోతున్నాడు? అసలు ఆదర్శ్కి నిజం తెలిసిందా? తెలిస్తే ఎవరి ద్వారా తెలిసింది? ఏం జరగబోతుంది అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక కృష్ణకు పిల్లలు పుట్టరని తెలిసిపోతుంది కదా. కృష్ణ మురారిని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే అదే హాస్పిటల్లో వచ్చిన మురారి ముకుందను చూసి అదేంటి మీరెక్కడున్నారు అని అనగానే, యాక్చువల్గా మీకు వచ్చిన ఫోన్ కాల్ని నేనే ఫస్ట్ లిఫ్ట్ చేశాను. పరిమళ డాక్టర్ అనేసరికి ఎక్కడి నుంచి వస్తుందా, ఎవరికేమైనా హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఏమోనని మీకు చెప్పకోకుండా ఫోన్ని లిఫ్ట్ చేశాను. ఇప్పుడు డాక్టర్ చెప్పిందంతా విన్నాను అని అనగానే, సరే అయితే ఈ విషయం ఎవరితోనూ చెప్పనని నాకు మాట ఇవ్వండి అని అనగానే ముకుంద్ అయితే మాట ఇచ్చేస్తుంది. సరే అయితే మీరు వెళ్ళండి, నేను కృష్ణకు నచ్చ చెప్పి తీసుకుని వస్తాను అని చెప్పేసి మురారి అయితే ముకుందను పంపించేస్తాడు. కానీ ముకుంద అంత త్వరగా వదిలే జిడ్డు కాదు కదా, అక్కడక్కడే నక్కలాగా తొంగి తొంగి చూస్తూ వింటూ ఉంటుంది. ఈ లోపల కృష్ణ అయితే, ఏసీపీ సార్, నేను ఇప్పుడు ఎంతో బాధపడ్డాను. ఈ విషయం మీకు 2 రోజుల క్రిందటే తెలిసిపోయింది కదా, అప్పుడు మీరు ఇంకా బాధపడి ఉంటారే అని చెప్పేసి మీరు ఒక్కరే ఎంత బాధ అనుభవించారో నేను అర్థం చేసుకోగలను ఏసీపీ సార్, నేను అర్థం చేసుకోగలను. నాకు ఎవ్వరూ వద్దు ఏసీపీ సార్, మీరు ఒక్కరుంటే చాలు. నాకు ఇప్పుడు ప్రశాంతత కావాలి ఏసీపీ సార్. మన ఇద్దరం పీస్ఫుల్గా ఉన్న ప్లేస్కి వెళ్దాం, ఆనందంగా మాట్లాడుకుందాం. ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్, నేను ఇచ్చిన మాటలు అన్నీ గుర్తుకు వస్తుంటుంటుంటే నాకు చాలా టెన్షన్గా ఉంది ఏసీపీ సార్. నన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకుని వెళ్ళిపోండి ప్లీజ్ ఏసీపీ సార్ అని కృష్ణ ఏడవటంతో డాక్టర్స్ వచ్చి ఇంజెక్షన్ కూడా వేశాం కాబట్టి ఇక ఏం పర్వాలేదు, ఈ జ్యూస్ తాగి తీసుకుని వెళ్ళండి అని చెప్పి అనగానే సరే అయితే అని మురారి కృష్ణని తీసుకొని జ్యూస్ తాగిపిచ్చేసి ఇక అక్కడి నుంచి దూరంగా అయితే పూర్తిగా గ్రీనరీ ఉన్న ఒక గార్డెన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం నాకు ప్రశాంతంగా ఉంది ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ అయితే అంటూ ఉంటుంది. వీళ్ళని ఫాలో అవుతూ ముకుంద నక్కి నక్కి వాళ్ళిద్దరూ ఎక్కడైతే కూర్చొని మాట్లాడుకుంటున్నారో వాళ్ళకు కనబడకోకుండా వాళ్ళ వెనకాతలే ఉండి ముకుంద మాటలన్నీ వింటూ ఉంటుంది.
ఏసీపీ సార్, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత పెద్దత్తయ్య ముఖం చూసి నా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకు బాధపడుతున్నావని నిలదీస్తే నేను నిజం చెప్పేస్తానేమోనని నాకు చాలా భయంగా ఉంది ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే, బాధపడద్దు కృష్ణ, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. నువ్వు పదే పదే పెద్దత్తయ్యకి ఇచ్చిన మాట తప్పావు తప్పావని ఎందుకు అనుకుంటున్నావు అని అనగానే, అవును ఏసీపీ సార్, నేను మాట ఇస్తే తప్పను, ఆ విషయం నాకు కూడా తెలుసు, నేను మాట మీద నిలబడతాను. కాబట్టి మనకు పిల్లలు పుట్టాలి అంటే చివరి ఉపాయం ఒకే ఒకటి ఉంది ఏసీపీ సార్ అని అనగానే, ఏంటి కృష్ణ అది అని చెప్పి అనగానే, సరోగసి ఏసీపీ సార్, ఎందుకంటే మన రక్తం మన ఇద్దరి లక్షణాలతోటి, మన ఇద్దరి పోలికలతోటి, మన ఇద్దరి రక్తంతో ఒక బిడ్డ పుట్టాలి అంటే అది ఒక సరోగసి ద్వారానే ఏర్పడుతుంది. కాబట్టి ఒక మంచి అమ్మాయిని చూద్దాం, మంచి అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని ఒప్పించి మాట్లాడి మనం సరోగసి ద్వారా బిడ్డల్ని కందాం ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే, సూపర్ కృష్ణ, సూపర్, నువ్వు ఎక్కడ నువ్వు కృంగిపోతావో కుమిలిపోతావేమోనని ఎంత బాధపడ్డానో అని అనగానే, అయ్యో ఏసీపీ సార్, మనకు ఒక గర్భసంచే లేదు, కానీ బిడ్డ పూర్తిగా మన లక్షణాలతోటే మన రక్తమే కదా, మన ఇద్దరవే కదా వేరే అమ్మాయి బాడీలోకి ఇంజెక్షన్ రూపంలో ప్రవేశపెట్టేది అని అనగానే, thank you so much Krishna, ఎందుకంటే ఎడారిలో వాన పడినట్టు ఇక మొక్కకు చిగుర్లు వచ్చినట్టుగా ఎంత ఆనందంగా ఉందో తెలుసా, నా గుండెల్లో కొత్త ఆశలు మళ్ళీ మొదలుపెట్టావు అంటే మన ఇంట్లో మళ్ళీ ఒక పాపాయి చిరునవ్వులు, పాపాయి ఏడుపులు, కేకలు అన్నీ వినిపిస్తూ ఉంటాయన్నమాట అని అనగానే, అవును ఏసీపీ సార్ అవును అని చెప్పేసేసి కృష్ణ మురారులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే వెనక నుంచి ముకుంద వినేసేసి, ఎస్ ఎస్, నాకు కావాల్సింది కూడా ఇదే కృష్ణ, నువ్వు సరోగసి ద్వారా వెళ్తేనే నేను అనుకున్నది సాధించొచ్చు, మురారిని ఇక నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు, ఆ దేవుడే దిగొచ్చినా కూడా మురారిని నా సొంతం కాకుండా ఎవ్వరూ ఆపలేరు, నువ్వు సరోగసి ద్వారా వెళ్తావు, కానీ బిడ్డకు తండ్రి మురారినే అవుతాడు, కానీ బిడ్డకు తల్లి నువ్వెలా అవుతావు అనుకుంటున్నావు కృష్ణ, నిన్ను అవనిస్తానా? అసలు నువ్వు ఎమ్మాయితో మాట్లాడతావో వాళ్ళ దగ్గరికి వెళ్ళేదే నేను, నీ దగ్గర నుంచి ఇంజెక్షన్ కాచేసి నేను ఇచ్చిన ఇంజెక్షన్ వేయమని చెప్పి బిడ్డకు తల్లిని అయ్యేదే నేను, డిఎన్ఏ టెస్ట్ చేపించిన నేనే అవుతాను. బిడ్డల్ని కనలేక సరోగసి ద్వారా కూడా నీకు బిడ్డ పుట్టలేక నువ్వు కుంగి కృషించిపోయి ఇంటి నుంచి నీ అంతట నువ్వే దూరమైపోయి ఇక ఏమీ చేయలేక మురారిని నా సొంతం చేస్తావు కృష్ణ, నా సొంతం చేస్తావు అని చెప్పేసేసి ముకుంద ఎంతగానో సంతోషపడిపోతుంది. ఇక వెంటనే మురారి, అయితే ఇప్పుడు ఏం చేద్దాం కృష్ణ, ఇంట్లో వాళ్ళకు చెప్దామా అని అనగానే, వద్దు ఏసీపీ సార్ వద్దు, మనం ఇంట్లో వాళ్ళకు ఏమీ చెప్పొద్దు. 9 నెలల తర్వాత ఏదో ఒక బిడ్డ పుడుతుంది కదా, అప్పుడు మనం బిడ్డని తీసుకొని వచ్చి ఇతే పాపాయే వారసురాలు అత్తయ్య అని చెప్పేస్తే ఆశ్చర్యపోతారు. అప్పుడు జరిగిందంతా చెప్పామనుకోండి, అప్పుడు చేతిలో పాపాయిని చూసిన తర్వాత వాళ్ళు అంతగా బాధపడరు. అదే ఇప్పుడే చెప్పేస్తే ఇప్పుడు మనలానే అందరూ బాధపడాల్సి వస్తుంది. అదే ఒక బోసి నవ్వులతో పాపాయిని చూసిన తర్వాత చెప్తే వాళ్లకు ఆ బాధ కూడా తొలగిపోతుంది అని అనగానే, అవును కృష్ణ నువ్వు చెప్పిందే కరెక్ట్, కానీ ఈ లోపల నువ్వు ఆలోచిస్తూ పెద్దమ్మ దగ్గర కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర కానీ నువ్వు ఏమీ ఆలోచించకూడదు, అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే ఓకే ఏసీపీ సార్ అని చెప్పేసేసి కృష్ణ మురారీలు ఒకరికి ఒకరు తల వాల్చుకుంటూ ఒకరి భుజం మీద ఒకరు నిద్రపోతూ ఉంటారు. ఈ రకంగానైనా సరే కలిసిమెలిసి ఉండేది కొంతకాలమే కృష్ణ. అసలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అసహ్యించుకుంటారు. నువ్వు నాకు మాటలతో బాధ పెట్టావు కదా, నీ మాటలు భరించలేకే కదా నేను కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటి నుంచి వెళ్ళిపోయాను. అలాగా నువ్వు కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతావు, కానీ నేను చచ్చినట్టు నటించాను. కానీ నువ్వు మాత్రం అవమానాలు భరించలేక, మాటలతో నువ్వు నొప్పులు భరించలేక ఏకంగా చావునే డెసిషన్ తీసుకుంటావు కృష్ణ. తప్పకుండా నా కళ్ళ ముందు అదంతా జరుగుతుంది, మీరాలాగా అదంతా చూస్తూ ఆనందిస్తాను అని చెప్పేసేసి మన కృష్ణ అయితే కృష్ణకి అయితే చూసుకుంటూ ముకుంద అయితే అనుకుంటుంది. అయితే ఇక వీళ్ళు ఇక ఏసీపీ సార్ ఇంకేంటి చెప్పండి అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క ఆదర్శ్, అసలు ముకుంద ఎక్కడికి వెళ్ళిపోయింది? మార్నింగ్ గ్రౌండ్కి వస్తాను, అక్కడైతే పీస్ఫుల్గా ఉంటుంది, బ్రెయిన్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, మీరు ఏం మాట్లాడినా నేను అర్థం చేసుకోగలను అని చెప్పింది. కానీ ఇప్పుడు అసలు ముకుంద కనీసం ఇక్కడ ఇంట్లో ఎక్కడా కనిపించటం లేదు. అందులోనూ కూడా కృష్ణ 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 అని చెప్పేసేసి ఆ కృష్ణ వెనక అతనే తిరుగుతుంది. నాకు ముకుంద సొంతం కావాలి అంటే నేను ముకుందతో మాట్లాడాలి కదా. అసలు ముకుంద నా గురించి తన మనసులో ఏమంటుందో తెలుసుకుంటేనే కదా అమ్మకు చెప్పి ముకుందను పెళ్లి చేసుకోగలను. ఏంటో ఏం చేస్తుందో నాకైతే అర్థం కావటం లేదు. అసలు ముకుంద ఏమైనా గదిలోనేమైనా ఉందా అని చెప్పేసి గదిలోకి అయితే వెళ్తాడు. ఇంకా రాలేదు ఈ ముకుంద, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పేసేసి ఆదర్శ్ వస్తూ ఉంటాడు. అలా ఆదర్శ్ వస్తూ ఉంటే ఆదర్శ్కి డైరీ అయితే కనిపిస్తుంది. అవును, ఇది ముకుంద డైరీ కదా, తను పూర్తి డైరీలో ఒక్క పేపర్ అయినా నా గురించి ఉంటుందా అంటే ఎందుకు ఉండదు అని చెప్పింది. వేరే వాళ్ళ డైరీని చూడటం సంస్కారం ఏది కాదు, కానీ నేను పెళ్లి చేసుకోబోతున్న నా భార్య ముకుంద డైరీనే కదా నేను చూడబోతున్నాను. నా గురించి తన మనసులో ఎంతగా ఫీల్ అవుతుందో, అసలు తను నన్ను ప్రేమిస్తుందో లేదో అని తెలుసుకోవటానికి ఇది ఒకటే కదా కరెక్ట్ నిర్ణయం. ముకుంద మనసులో నిర్ణయం చెప్పకపోవచ్చు, ఇంట్లో వాళ్ళ దగ్గర నేను ఒక అనాథగా వచ్చి ఈ ఇంటి కోడల్ని అయిపోతే ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటారా అని నా మీద ఎంత ప్రేమ ఉన్నా దాచిపెట్టుకోవచ్చు కదా. సో నేను ప్రేమించబోతున్న అమ్మాయిని నేను ఒక అనాథని నా భార్యగా చేసుకుంటున్నాను. అలాంటి ఒక ముకుంద డైరీని చూడటంలో తప్పేమీ లేదు అనిపిస్తుంది అని చెప్పేసేసి ఆదర్శ్ అయితే ముకుంద తన కోసం ఎన్ని కవిత్వాలు రాసేసిందో, ఆదర్శే నా ప్రాణం, ఆదర్శ లేకపోతే నేను లేను, I love you Adarsh గారు అని చెప్పేసేసి ముకుంద డైరీ నిండా ఉంటాయని చెప్పేసేసి ఎన్నో హోప్స్ పెట్టుకొని ఇక డైరీని అయితే ఓపెన్ చేస్తాడు ఆదర్శ్. తీరా ఆ డైరీని చూసి చదివిన తర్వాత ఆదర్శ్ స్టన్ అయిపోతాడు, షాక్ అయిపోతాడు, ఒక్కసారిగా బెడ్ మీద కుప్పకూలిపోతాడు. ఏంటి ఈ ఇంటికి వచ్చింది నిజమైన ముకుందనా? ముకుందకే నేను ముకుంద అని నామకరణం చేశానా? అంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాత ముకుంద చెప్పిన మాట ప్రతి మాట పచ్చి అబద్ధాలన్నమాట. అంటే నాకు కృష్ణ మీద వ్యతిరేకత రావాలి, కృష్ణను నేను అసహ్యించుకోవటం కోసం ఈ రకంగా చేసిందా? ముకుంద, నిన్ను వదిలిపెట్టను. నువ్వు ఇంతకాలం నేను ఇంట్లో వాళ్ళను మిస్అండర్స్టాండింగ్ చేసుకునేటట్టు చేసావు. చివరాఖరకు చచ్చినట్టు నటించి ఇప్పటికి కూడా నువ్వు మురారిని దగ్గర చేసుకోవాలనుకుంటున్నావా? చేసుకోను. నువ్వు ఎలాగో మీరావిలానే ఉంటావు కాబట్టి నిన్ను మీరాలాగే నన్ను సొంతం చేసుకుంటాను. నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకొని ఇక నిన్ను ముకుందలా ఉన్నప్పుడు నేను ఏమి చేయలేకపోయాను, కానీ ఇప్పుడు మాత్రం నేను ఎలాగో ముకుంద బ్రతికే ఉందని సంతోషపడాలో, ముకుంద ఇటువంటిదని బాధపడాలో నాకు అర్థం కావటం లేదు. చివరాఖరకు కృష్ణకు కడుపులో నొప్పి వచ్చిన దానికి గల కారణం నువ్వే అని కూడా నాకు అర్థమైపోయింది. ఇంతకాలం కృష్ణని నేను ఎంతగానో అసహించుకున్నాను, కానీ కృష్ణ ఎంత మంచిదో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంతకాలం నువ్వు కృష్ణ మీద నాకు వ్యతిరేకత రావటానికి ఒకటి కాదు 100 మాటలు చెప్పావు. ప్రతిదీ కూడా నా ఫ్రెండ్ ముకుంద చెప్పింది, నా ఫ్రెండ్ ముకుంద ఫీల్ అయింది అని చెప్పేసేసి నువ్వు చాలా బాగా నటించావు ముకుంద. పాపం కృష్ణని తల్లిని కాకుండా చేసావు. కృష్ణ మురారి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. పాపం కృష్ణ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మాట ఇచ్చింది, ఈ ఇంటికి ఒక పసి పాపాయిని ఇస్తాను అని చెప్పేసేసి. ఏ ఆడది చేయని పెద్ద అరాచకం చేసావు కదా ముకుంద, నిన్ను ఇలా అలా వదిలిపెట్టను. నువ్వు వేసే ప్రతి అడుగు గమనిస్తూనే ఉంటాను. చివరాఖరకు నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడి ఈ జన్మకే కాదు ఏ జన్మకైనా నేనే నీకు దిక్కు, నేనే నీకు భర్తగా వచ్చేటట్టు చెయ్యకపోతే నా పేరు ఆదర్శే కాదు. ఇంతకాలం ప్రేమతో నిన్ను దక్కించుకోవాలి అనుకున్నాను ముకుంద, కానీ ఇప్పుడు కోపం ఆవేశంతో నిన్ను పతనం చేయటం కోసమేనా, నువ్వు ఇంకా ఆశలు పెట్టుకోకూడదనేనైనా, నిన్ను కుక్కిన పెనులా పడుంచాలన్నా కూడా ఒకే ఒకటి దారి, నిన్ను పెళ్లి చేసుకోవటం. పంతంతో నీ పొగరు దించటం కోసమైనా సరే నేను మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటాను. చిచి చిచిచి, పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆల్రెడీ నువ్వు నా భార్యవే, కానీ సమాజం దృష్టిలో నువ్వు చచ్చావు కాబట్టి మళ్ళీ నేను నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అంతే అని చెప్పేసి ఆదర్శ్ అయితే అనుకుంటాడు. ఇక కృష్ణ మురారి వాళ్ళు హ్యాపీగా బయట కొంచెంసేపు ఫ్రీగా ఉండి తిరిగి ఇంటికైతే వస్తారు.
ఇక వెంటనే ఏంట్రా ఉదయం అనగా గుడికెళ్ళిందని చెప్పేసావు, ఇప్పుడురా తీసుకొని వచ్చేది అని అనగానే, అబ్బా ఏంటమ్మా నీలాగా మేము ఇంట్లో కూర్చునే వాళ్ళం అనుకుంటున్నావా ఏంటి, కృష్ణ నేను జాలీగా ఎంజాయ్ చేసి వచ్చాం అని అనగానే, అవునా ఎంజాయ్ చేసి వస్తే పర్వాలేదురా, కానీ కృష్ణ కనిపించకపోయేసరికి చాలా టెన్షన్ పడిపోయాననుకో అని చెప్పేసి, సరే అయితే ఫ్రెష్ అయ్యి రండి అని అంటూ ఉంటే, పర్వాలేదత్తయ్య నేను బయటే తినేసి వచ్చేసాను, గుడ్ నైట్ అని చెప్పేసి కృష్ణ మళ్ళీ వాళ్ళ అత్తయ్య కళ్ళల్లో చూసి మాట్లాడాల్సి వస్తుందని, భవానీదేవి ఎదురుపడిపోతుందని ఇక లోపలకైతే ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మురారి ఫ్రెష్ అయితే అవుతాడు. ఈ లోపల మురారి ఆదర్శ్ మురారికి ఫోన్ చేస్తాడు. ఏరా మురారి ఎక్కడున్నావు అని చెప్పేసి అనగానే, నేను గార్డెన్లో ఉన్నాను అని చెప్పేసి ఇద్దరు కూడా గార్డెన్లో అయితే సిట్టింగ్ అయితే వేసుకుంటారు. ఇక వెంటనే ఒక్కసారిగా మురారి రాగానే ఆదర్శ్ మురారిని హక్ చేసుకుంటాడు. ఏమైందిరా ఆదర్శ్, ఎందుకు అలా ఉన్నావు అని అనగానే, ఏమీ లేదురా, ఏదైనా మనం ఒక్కొక్కసారి మనం అర్థం చేసుకున్న దీంట్లో తప్పులున్నాయని తెలిస్తే బాధ అనిపిస్తుంది కదా, అదంతే, ముందు ఇదొచ్చి నువ్వు తీసుకో అని చెప్పేసేసి మురారిని తాగమని చెప్తాడు. మురారి అరే అది అని అనగానే, అబ్బా పర్వాలేదు తీసుకోరా అని చెప్పేసి అనగానే మురారి ఫుల్గా డ్రింక్ చేసేస్తాడు. ఆదర్శ్ కూడా డ్రింక్ అయితే చేస్తాడు. చెప్పరా మురారి, నేను నీ ప్రాణ స్నేహితుణ్ణి కదరా, నా దగ్గర కూడా దాచిపెడతావా? నువ్వు మనసులో దేని గురించో బాధపడుతున్నావురా, చెప్పరా నాకు కూడా చెప్పు, అసలు నువ్వెందుకు బాధపడుతున్నావు, ఏం చేయబోతున్నావు చెప్తేనే కదా హెల్ప్ చేసేది. ఎందుకురా ప్రాణ స్నేహితుడిని నా దగ్గర దాస్తున్నావు? నేను ఒకప్పుడు ఆదర్శ్ని కాదురా, ఇప్పుడు మనం ఇంతవరకు ఉండేవాళ్ళం కదా, మనకు పెళ్ళిళ్ళు అవ్వకముందు ఆ ప్రాణ స్నేహితుడు ఆదర్శ్ని అనుకో అని చెప్పేసి ఫుల్గా తాగేసిన ఆదర్శ్తో మురారితో ఆదర్శ్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మురారి ఇక వెంటనే తన మనసులో ఉన్న బాధ అదే కదా, కృష్ణకు పిల్లలు పుట్టరు అని చెప్పేసేసి అది చెప్తూ, కృష్ణ నేను ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా సరోగసి ద్వారా పిల్లల్ని కందామనుకుంటున్నాం రా అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే అని చెప్పేసి అనగానే, అదే మన ఇంట్లో ముకుంద అదేరా మీరా ఉంది కదా, మీరా కూడా సరోగసి ద్వారానే పిల్లల్ని కనండి, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది అని చెప్పేసి చెప్పింది. ఆ అమ్మాయితో మాట్లాడి సరోగసికి ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి అనగానే ఆదర్శ్ స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే ఫుల్గా డ్రింక్ చేయడంతో సరే సరే ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది, పద వెళ్ళి పడుకుందాం అని చెప్పేసేసి ఇక వెంటనే డోర్ అయితే కొడతాడు. కృష్ణ డోర్ ఓపెన్ చేస్తుంది. కృష్ణ ఏమీ అనుకోవద్దు, వీడు తాగాడు అని, ఏదో చాలా రోజులైంది కదా అందుకనే తాగమని చెప్పాను, రేపటి నుంచి అస్సలు తాగం సరేనా అని అనగానే ఆదర్శ్ చాలా కూల్గా మాట్లాడటంతో కృష్ణ షాక్ అయిపోతుంది. సరే ఆదర్శ్ అని చెప్పేసి అనగానే వాణ్ణి పడుకోపెట్టు, నువ్వు కూడా జాగ్రత్త కృష్ణ అని చెప్పేసి ఆదర్శ్ రూమ్లోకైతే వెళ్ళిపోతాడు. పిచ్చోడా, ఇంకా నువ్వు మీరాని నమ్ముతున్నావురా, అది ముకుందరా ముకుంద, అంటే ఒక అమ్మాయి గర్భాన్ని మీకు అద్దెకిచ్చి నిన్ను పిచ్చోన్ని చెయ్యాలి అనుకుంటుంది. కృష్ణను ఈ ఇంటి నుంచి గెంటేయటం కోసం ఆ బిడ్డకు తల్లి కృష్ణని కాకోకుండా ఇంజెక్షన్లో తన బాడీలో నుంచి వచ్చే ఇక ఇంజెక్షన్స్ని వేసేసి ఇక నిన్ను పిచ్చోని చెయ్యాలి అనుకుంటుంది. కానీ రేపొద్దున్న మీరు చేయబోతున్న దీనికి ముకుందకు అదిరిపోయే ప్లాన్ అయితే నేను వేస్తాను అని చెప్పేసేసి మన ఆదర్శ్ అయితే అనుకుంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఏసీపీ సార్ ఏంటి మీరు ముకుందతో మాట్లాడుతున్నారు అని ఉదయం లేచి అడగంగానే యాక్చువల్గా హాస్పిటల్కి వచ్చింది ముకుంద, సో మీరా కూడా ఈ విషయాలన్నీ తెలుసు అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పి అనగానే మనం సరోగసి ద్వారా తీసుకుంటున్న నిర్ణయం కూడా తను కూడా నాకు ముందుగానే చెప్పింది కృష్ణ అని అనగానే తన ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా చెప్పేస్తుందేమో ఏసీపీ సార్ అని అనగానే తన దగ్గర నేను మాట తీసుకున్నాను అని చెప్పేసి అనగానే సరే అయితే ఏసీపీ సార్ అని చెప్పి అనగానే మీరు ఏమీ అనుకోకపోతే నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి తన గర్భాన్ని డబ్బుకిస్తుంది, చాలా మంచి అమ్మాయి, కాబట్టి మీరిద్దరు కూడా సరోగసి ద్వారా పిల్లల్ని పుట్టడానికి గర్భం కావాలి కాబట్టి ఆ అమ్మాయి అయితే పర్ఫెక్ట్, ఆ అమ్మాయి అన్నిటికీ ఒప్పుకుంది, మీ గురించి చెప్పాను, మనం వెళ్ళడమే లేటు అని అనగానే సరే అయితే వెళ్దాం పదండి అని చెప్పేసేసి ముగ్గురు హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఆ అమ్మాయిని కూడా తీసుకుని వెళ్తారు. వీళ్ళని ఫాలో అవుతూ ఆదర్శ్ కూడా వెళ్తాడు. అయితే ఇక ఆ ముకుంద వచ్చేసేసి ఇక కృష్ణ జన్యు కాకుండా తన బాడీలో నుంచి వచ్చే డిఎన్ఏని బాబుకు పుట్టాలి అని కృష్ణకు తల్లిని చేయకోకుండా ముకుంద తల్లిని అయ్యేటట్టుగా తన బాడీలో ఉన్న హార్మోన్స్ని ఇంజెక్షన్ రూపంలో ఎక్కిస్తూ ఉంటుంది. ఇక ఈ డబ్బులు ఇచ్చి ఈ విషయం ఎవరికీ తెలియకోకూడదు అని చెప్పేసి ముకుంద అయితే చెప్పేస్తుంది. ఆ తర్వాత ఇక వాళ్ళందరూ బయటికి రాగానే ఆదర్శ్ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక మురారి డిఎన్ఏ కాకుండా నా డిఎన్ఏ పుట్టాలి అని చెప్పేసేసి తను అయితే తన హార్మోన్స్ని అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఇప్పుడు ఒక అమ్మాయికి గర్భంలోకి ప్రవేశపెడతారు కదా, సరోగసి ద్వారా బిడ్డకు పుడతారు కదా, ఆ బిడ్డకు తల్లిదండ్రులు చివరాఖరికి ఎవరవుతారు అంటే మన ఆదర్శు మన ముకుంద అవుతారు. ఈ రకంగా ముకుందకు ఊహించని విధంగా జీవితం మీద దెబ్బ కొట్టి ముకుందను ఇంట్లోనే కుక్కిన పెనులా పడుండేటట్టు చేయటానికి ఆదర్శ్ వేసిన ఫస్ట్ ఫస్ట్ అడిగే సక్సెస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి ఇంజెక్షన్ కూడా వెళ్ళిపోతుంది. ఆదర్శ్ ఆ అమ్మాయి డాక్టర్స్తో మాట్లాడతాడు, ముకుంద కండా ఎక్కువ డబ్బులు ఇస్తాడు. సో ఇప్పుడు ఆ సరోగసి ద్వారా మరొక అమ్మాయి కడుపులో పెరిగిపోతున్న బిడ్డకు తల్లిదండ్రులు ఎవరు అంటే ఆదర్శు, ముకుంద. తర్వాత తర్వాత పరిమళ హాస్పిటల్ పరిమళ వచ్చేస్తుంది కదా, ఇక కృష్ణకు గర్భసంచి నార్మల్ అయ్యే స్టేజ్ ఎప్పుడు వస్తుందా, అయ్యుద్దా, ఎందుకంటే అమెరికాకు వెళ్ళొచ్చింది కదా, అక్కడేమైనా కొత్త కొత్త ఫ్యూచర్స్ ఏమైనా వచ్చాయా, లేకపోతే ప్రాణానికి ప్రమాదమైన 99% ఇక ప్రాణం చనిపోతారు, 1% ఛాన్స్ ఉంది అని అన్నా కూడా కృష్ణకు గర్భసంచిని 3-4 కోట్లు అయినా కూడా పర్వాలేదు కాబట్టి ట్రాన్స్ఫర్ చేయించే ఒక విధానం ఏమైనా ఉందా అని ఆదర్శ్ చాలా స్ట్రగుల్స్ చేసి అన్నీ కనుక్కుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ముకుంద చివరాఖరకు తాను తీసుకున్న గోతులో తానే పడుతుంది. 9 నెలలు అయ్యేసరికి ఇక కృష్ణ వాళ్ళ దగ్గర రెచ్చిపోయి ఆ బిడ్డకు తల్లి నేను అని నిరూపించే లోపల బిడ్డకు తండ్రిని నేను అని ఆదర్శ్ అయితే నిరూపిస్తాడు. తర్వాత ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.